అన్నయ్య లాస్ట్ వీడియోలో చెప్పా కదన్నయ్య, వర్షం పడినా కాలువ వచ్చినా ఈ రైతులు నాట్లేస్తారని చెప్పి. వర్షం పడలేదు కానీ అన్నయ్య కాలువ వచ్చింది అన్నయ్య. ఇంకా కాలువ నీళ్ళతో పొలం అంతా తడిపేసి దమ్ము చేపించి నాట్లు మొదలు పెట్టారన్నయ్య. నారు చూడండి అన్నయ్య ఎలా పీకుతున్నారు. ఈ నారు కూడా చాలా జాగ్రత్తగా లాగాలన్నయ్య, లేకపోతే వేర్లు కట్ అయిపోయే అవకాశం ఉంది. నారు పీకిన తర్వాత కింద వేర్లకు మట్టి ఏమి లేకుండా నీళ్ళలో గుంజుకోవాలన్నయ్య, లేకపోతే నాటేసేటప్పుడు ఒక్కొక్క పిలక చేతికి రాకుండా ఎక్కువ ఎక్కువ పిలకలు వచ్చేస్తాయి అన్నయ్య. నారు నీళ్ళలో గుంజుకున్న తర్వాత వేళ్ళను ఒకసారి చూడండి అన్నయ్య, కొంచెం మట్టి కూడా లేదు నారుకి. ఇలా మనకి ఎంత పొలం ఉందో ఎన్ని నారు కట్టలు కావాల్సి వస్తాయో చూసుకుని అన్ని నారు కట్టలు లాక్కోవాలన్నయ్య. ఇలా మనకు కావాల్సినంత నారు లాక్కునేసరికి మధ్యాహ్నం 1 గంట అయిందన్నయ్య. తర్వాత ఈ నారు కట్టలన్నింటినీ గట్టు మీద వేసుకున్నాం అన్నయ్య. వీటిని నీళ్ళలోకి ఎందుకు వేస్తున్నామంటే అన్నయ్య, మనం నారు లాగి నారు మడికి మనం నాటేసే పొలానికి చాలా దూరం ఉందన్నయ్య. అంత దూరం ఈ నారు కట్టలు మోయాలంటే మోయలేమన్నయ్య. ఈ కాలంలో నీళ్ళు ఫాస్ట్గా వెళ్ళేలాగా చేస్తే ఆ వేగానికి నారు కట్టలు కూడా మన పొలం వరకు కొట్టుకొచ్చేస్తాయి అన్నయ్య. మనం లాగిన నారు కట్టలన్నింటినీ నీళ్ళలో వేసేసుకున్నాం అన్నయ్య. ఒకసారి మీరే చూడండి అన్నయ్య, ఎంత వేగంగా రైతు పొలం వరకు వెళ్ళిపోతున్నాయో ఈ కట్టలు. ఈ కాలువ బారు మనం వేసిన నారు కట్టలే ఉన్నాయి అన్నయ్య. వీటి వెనకాల ఇంకో మనిషి ఉంటారు అన్నయ్య. ఎక్కడ నారు కట్టలు కానీ ఏమైనా మిగిలిపోతే వాటిని ముందు దోసుకుంటూ వస్తారు. మనం మోయటం కంటే ఇలా నీళ్ళలో నడుచుకుంటూ రావటం చాలా తేలిక అన్నయ్య. ఇలా నీళ్ళలోంచి తీసుకురావడం వల్ల ఇంకో బెనిఫిట్ కూడా ఉందన్నయ్య. ఏంటిదంటే అన్నయ్య, నారు కట్టలు త్వరగా వడిలిపోవు అన్నయ్య. పొలం ఎంత దూరంలో ఉన్నా సరే ఇలా ఈజీగా తీసుకెళ్ళిపోవచ్చు అన్నయ్య. ఇవి ఇలా మధ్యలో ఎక్కడ ఆగకుండా మన పొలం వరకు వచ్చేస్తాయి అన్నయ్య. ఒకసారి మనం పొలం దగ్గరికి వెళ్ళిపోదాం అన్నయ్య. కాలంలోంచి నారు కట్టలను ఎలా తీసుకుంటున్నారో చూద్దాం. వ్యవసాయం అంటే కష్టపడి చేయాలంటారు కానీ అన్నయ్య, అన్ని చోట్ల కష్టం పనికిరాదు అన్నయ్య. కొన్ని చోట్ల ఆలోచించి ఉపాయంతో పని చేయాలన్నయ్య. ఇక్కడ ఒక చోట కాలువ మీద ఒక పట్టి ఉంది చూడండి అన్నయ్య. కాలువ ఈ దరి నుంచి ఆ దరికి వెళ్తాకి పట్టి వేసుకున్నారు. ఆ పట్టి కింద నుంచి నారు కట్టలు వచ్చేస్తున్నాయి అన్నయ్య, ఎక్కడ ఆగకుండా.
మనం నాటేయాల్సిన పొలం దగ్గర ఒక రైతుండి వీటిని కలెక్ట్ చేసుకుంటున్నారు చూడండి అన్నయ్య. ఈ రైతు కాలంలో నుంచి గట్టు మీద పడేస్తుంటే గట్టు మీద నుంచి ఇంకో రైతు పొలంలో పడేస్తున్నారు చూడండి అన్నయ్య. ఇలా అన్ని కట్టలు కూడా మనుషులు ఎవరు మోయకుండా పొలం దగ్గరికి వచ్చేసినాయి అన్నయ్య. అదే మనుషులు మోయాలంటే సుమారుగా ఒక ఇద్దరు ముగ్గురు అన్న కావాల్సి వస్తారన్నయ్య. వ్యవసాయంలో కష్టంతో పాటు చాలా మెలకువలు కూడా తెలిసి ఉండాలన్నయ్య. ఒక్కసారి వెనక్కి చూడండి అన్నయ్య, ఒక్క నారు కట్ట కూడా ఎక్కడ ఆగకుండా మొత్తం పొలం దగ్గరికి వచ్చేసినాయి. ఈ రైతు ఆలోచనకి కష్టానికి ఒక లైక్ చేసుకోండి అన్నయ్య.